కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. సర్వే రిపోర్ట్ల కాలం మళ్ళీ వచ్చేసింది. ఎందుకంటే ఈరోజే కొద్దిసేపటి క్రితమే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో అటో మూడు ఇటో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు పూర్తయ్యాయి. ఇక పూర్తవటం అయితే పూర్తయ్యాయి, కానీ ఎవరు గెలుస్తారు, ఏ అభ్యర్థికి అవకాశం ఉంది, అధికార పార్టీకి దెబ్బ తగులుతుందా, అధికార పార్టీకి మేలు జరుగుతుందా, ప్రతిపక్షాలు పుంజుకుంటాయా, లేదంటే ఇంకా ప్రతిపక్షాలు డేలా పడిపోతాయి, ఇలాంటి రకరకాల అంచనాల విశ్లేషణలు మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే పర్ఫెక్ట్గా సర్వే చేసినటువంటి సంస్థలు ఏం చెప్తున్నాయి, ఈ రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి అటు మూడు ఇటు మూడు ఆరు స్థానాల్లో ఎవరిది గెలుపు అనేది ఢంకా బజాయించి చెప్తున్నాయి అనేది నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం, సర్వే రిపోర్ట్ని మీ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయానికి దీనికి మ్యాచ్ అయినట్టయితే నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి. ఒకవేళ మీ అభిప్రాయం వేరుగా ఉన్నా సరే తప్పనిసరిగా కమెంట్ రూపంలో అయితే తెలియజేసే ప్రయత్నం మాత్రం చేయండి. నాకు తాజాగా వచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఇది. సో పల్స్ టుడే సంస్థ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పర్ఫెక్ట్గా సర్వే చేసి మరీ ఇచ్చాయి. వాళ్ళ సర్వే రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఎన్నికల్లో కూడా వీళ్ళు ఇచ్చినటువంటి అంచనాలు చాలా వరకు నిజమయ్యాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి అంచనాలు నిజమయ్యాయి. సో ఆ నేపథ్యంలోనే ఆ రిపోర్ట్ ఏం చెప్తుందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో తెలంగాణకు సంబంధించి ఆంధ్రకు సంబంధించి మనం చూసినట్లయితే తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్ రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో రెండు గ్రాడ్యుయేటు ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానం ఉంది ప్రస్తుతం జరిగిందనమాట తాజాగా. సో మొత్తం రెండు రాష్ట్రాల్లో ఆరు స్థానాలకి ఈరోజు ఎన్నికలు జరిగాయి. ఒకసారి మనం స్థానాలు చూసినట్లయితే Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate M L C, Medak, Nizamabad, Adilabad, Karimnagar teachers M L C. So ఒకే నియోజకవర్గంలో రెండు స్థానాలు. అలాగే Warangal, Khammam, Nalgonda teachers M L C. So ఇక్కడ ఒక గ్రాడ్యుయేటు రెండు టీచర్, ఆంధ్రాలో మాత్రం రెండు గ్రాడ్యుయేట్ ఒక టీచర్. ఒకసారి మనం దాన్ని కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గుంటూరు, ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉభయ గోదావరి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి రెండు ఉమ్మడి జిల్లాల యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, అక్కడ రెండు స్థానాలు. ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నానికి సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ స్థానం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో అక్కడ మూడు, ఇక్కడ మూడు అన్నమాట. సో మరి హోరాహోరీగా జరిగినటువంటి దీంట్లో ఎవరు అభ్యర్థులు గెలుస్తారనేది ఒకసారి మనం చూసినట్లయితే తెలంగాణ విషయానికి వస్తే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి మొత్తం యాభై ఆరు మంది పోటీ పడుతున్నారట. యాభై ఆరు మంది పోటీ పడ్డా నలుగురు మాత్రం అందుట్లో ప్రధానంగా ఉన్నారు. వాళ్ళ మధ్య పోటీ. ఎవరా నలుగురు అంటే ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి, చిన్నమైల అంజిరెడ్డి BJP అభ్యర్థి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి, యాదగిరి శేఖర్ రావు ఇండిపెండెంట్ అభ్యర్థి. సో కాంగ్రెస్ ఈ ఒక్క స్థానంలోనే తెలంగాణలో పోటీ పడుతోంది. మిగిలిన రెండు స్థానాల్లో వాళ్ళు డైరెక్ట్గా పోటీ చేయట్లేదు.
సో దీనికి సంబంధించి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఈ నలుగురులో అధికార పార్టీకి అయితే ఓటమి తప్పదు, ఏకంగా మూడో స్థానానికి పడిపోయేటటువంటి అవకాశం కూడా ఉందట. సో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి ఒక్క స్థానంలో గెలవకపోగా మూడో స్థానానికి పడిపోయేటటువంటి ఛాన్స్ ఉన్నట్టుగా అయితే పల్స్ టుడే సంస్థ చెప్తోంది. ఇక్కడ BJP కి కూడా షాక్ తప్పదట. వాళ్ళ అభ్యర్థి అంజిరెడ్డి ఆయన కూడా ఓడిపోయేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉందట. ఎవరు గెలుస్తారయా అంటే బీఎస్పీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రసన్న హరికృష్ణ, ఆయన గెలిచే అవకాశం ఉన్నట్టుగా అయితే స్పష్టంగా తెలియజేస్తుంది. ఖచ్చితంగా అధికార పార్టీకి అక్కడ షాక్ అని చెప్పొచ్చు. ఇక అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీ విషయం చూసినట్లయితే ఇందులో మనకి పదిహేను మంది పోటీ పడుతుంటే నలుగురు అయితే ప్రధానంగా పోటీలో ఉన్నారు. ఆ నలుగురులో మల్కా కొమరయ్య BJP అభ్యర్థి, వంగా మహేందర్ రెడ్డి పిఆర్టీయూ అభ్యర్థి, కూర రఘోత్తమ్ రెడ్డి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఆ తర్వాత యాతకారి సాయన్న బీఎస్పీ అభ్యర్థి. ఈ నలుగురు మధ్య ప్రధాన పోటీ. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్సీ తన స్థానాన్ని కోల్పోతున్నాడు. ఎవరు? కూర రఘోత్తమ్ రెడ్డి తన స్థానాన్ని కోల్పోతే BJP గెలవబోతుందట. సో ఇక్కడ BJP అభ్యర్థి పోటీ పడుతున్నారు, BJP గెలవబోతుందట. ఇక్కడ Medak, Nizamabad, Adilabad, Karimnagar teacher M L C స్థానంలో. సో ఇక్కడ కొంత విచిత్రమైనటువంటి అంశం. ఇక ఆ తర్వాత వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తుంటే ఇక్కడ మాత్రం టఫ్ ఫైట్, నువ్వా నేనా అన్నట్టుగా ఉంది. అందుట్లో కూడా వీరి మధ్య ప్రధాన ఏడుగురి మధ్య ప్రధాన పోటీ ఉంది. పులి సర్వోత్తమ రెడ్డి BJP అభ్యర్థి, అలుగుబెల్లి నర్సిరెడ్డి యూటీఎఫ్ అభ్యర్థి, పోల రవీందర్ రెడ్డి బీసీ ఐక్య సంఘాల అభ్యర్థి, శ్రీపాల్ రెడ్డి పిఆర్టీయూ అభ్యర్థి, డాక్టర్ కొలిపాక వెంకటస్వామి టిఎస్ సిపిఎస్ఈయు అభ్యర్థి, హర్షవర్ధన్ రెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి, సుందర్రాజు యాదవ్ ఇండిపెండెంట్ అభ్యర్థి. అయితే ఇక్కడ BJP అభ్యర్థికి షాక్ తప్పట్లేదు. పైన చెప్పిన ఏడుగురు అభ్యర్థులకు టీచర్ల నుంచి ఇంచుమించు సమానంగా మద్దతుంది. ఈ స్థానంలో తీవ్ర పోటీ ఉన్నా సరే ఫైనల్ డేటా బట్టి చూస్తుంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి ఈయన గెలిచే అవకాశం అయితే ఉందట. ఒకచోట హర్షవర్ధన్ రెడ్డి, ఏది వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి ఇండిపెండెంట్ అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డికి అవకాశం ఉందని చెప్పేసి చెప్తుంటే, మరో చోట నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి BJP అభ్యర్థి, సో BJP అభ్యర్థి కొమరయ్యకి అవకాశం ఉన్నట్టుగా, అంటే ఒక చోట ఇండిపెండెంట్ గెలుస్తున్నారు, ఒక చోట BJP గెలుస్తున్నారు. ఇక గ్రాడ్యుయేట్ స్థానానికి ఏకంగా బీఎస్పీ అభ్యర్థి గెలవబోతున్నారట. అంటే అధికార కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్న ఒక స్థానం కూడా కోల్పోబోతోంది, ఒక చోట బీఎస్పీ గెలవబోతోంది, ఒక చోట ఇండిపెండెంట్ గెలవబోతున్నాడు, ఒక చోట BJP గెలవబోతుంది. అంటే రకరకాలుగా ఇక్కడ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో అందరూ ఏకమొత్తంగా గంపగొత్తగా ఒకరికి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే తెలంగాణలో కనిపిస్తుంది.
కానీ దీనికి రివర్స్లో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అయితే ఉంది. సో అదొక్కసారి మనం చూద్దాం. ఇప్పటివరకు మనం చూసింది తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా మనకి కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ స్థానం, ఇందులో దాదాపు ముప్పై మంది పోటీ చేస్తుంటే ఇద్దరి మధ్య ప్రధాన పోటీ ఉంది. చాలా విచిత్రమైన పరిస్థితి ఇక్కడ. ఇద్దరి మధ్య ఎవరంటే ఆలపాటి రాజా తెలుగుదేశం కూటమి అభ్యర్థి, కెఎస్ లక్ష్మణరావు పీడిఎఫ్ అభ్యర్థి. ఈయన పీడిఎఫ్ అభ్యర్థి అయినా సరే ఈయనకి వైసీపీ మద్దతిస్తోంది, సాయశక్తులా కష్టపడుతోంది, ఈయన విజయం కోసం పాటుపడుతోంది. సో జీవీ రెడ్డి ఇష్యూ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎక్కడో లక్ష్మణరావు గెలుస్తాడు అనేటటువంటి ఒక ప్రాపకాండ కూడా స్టార్ట్ చేశారు. కానీ వాస్తవ పరిస్థితి దానికి భిన్నంగా ఉన్నట్టుగైతే చాలా క్లియర్గా సర్వే రిపోర్ట్ చెప్తుంది. లక్ష్మణరావు తీవ్రమైనటువంటి పోటీ ఇచ్చినప్పటికీ ఓటమి చెందక తప్పదు. లక్ష్మణరావు రెండవ స్థానానికి పరిమితం కాబోతున్నారు. ఎందుకు? జీవీ రెడ్డి ఇష్యూ ఇవన్నీ కొన్ని రావటం వల్ల అక్కడ కొంత లక్ష్మణరావు, పైగా లక్ష్మణరావు పీడిఎఫ్ అభ్యర్థిగా బరిలోకి దిగితే పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. వైసీపీ వెన్నుదన్నుతోటి వైసీపీ యొక్క మద్దతు, అవునన్నా కాదన్నా అది వాస్తవం, వైసీపీ పరోక్షంగా మద్దతు ఇస్తోంది. వాళ్ళు బహిరంగంగా దక్కపోయినా ఈయనకు మద్దతు ఇస్తోంది, వాళ్ళు ఓట్లన్నీ ఈయనకే వేయబోతున్నారు. అలాంటి నేపథ్యంలో లక్ష్మణరావు అయితే రెండో స్థానానికి పడిపోవడం ఖాయం. ఆలపాటి రాజా ఇద్దరి మధ్య హోరాహోరీ పోటీ జరగబోతుంది. ఈ హోరాహోరీ పోరులో తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా విజయం సాధించబోతున్నారు అనేది అయితే చాలా స్పష్టంగా pulse today survey సంస్థ తమ సర్వే రిపోర్ట్ను ముందు పెట్టి మరీ చెప్తుంది. ఇక రెండో స్థానం ఇది ఉభయ గోదావరి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. ఇందులో అది కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానమే. ఇందులో ముప్పై ఐదు మంది పోటీ చేస్తున్నప్పటికీ ఇక్కడ ప్రధాన పోటీ అయితే వీళ్ల మధ్య ఉంది. పేరాబత్తుల రాజశేఖరం కూటమి అభ్యర్థి, దెడ్ల వీర్రాఘవులు పీడిఎఫ్ అభ్యర్థి, పేపకాయల రాజేంద్ర ప్రసాద్ గోదావరి రాష్ట్ర సాధన సమితి అధ్యక్షుడు, జీవి సుందర్ ఇండిపెండెంట్ అభ్యర్థి, మాజీ ఎంపీ హర్షకుమార్ కుమారుడు. సో ఈ నలుగురి మధ్య పోటీ. ఇక్కడ కూటమి అభ్యర్థి పీడిఎఫ్ అభ్యర్థి మధ్య పోటీ నువ్వా నేనన్నట్టుగా ఉంది. నిరుద్యోగుల్లో, ఉద్యోగుల్లో, గ్రూప్ టూ పరీక్ష రాస్తున్న వారిలో ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ హోరాహోరుల పోరులో వ్యతిరేకతను అధిగమించి కూటమి అభ్యర్థి ఇక్కడ విజయం సాధించబోతున్నారు. పేరాబత్తుల రాజశేఖర్ గెలవబోతున్నారు. సో ఆలపాటి రాజా అక్కడ కృష్ణా, గుంటూరు ఆ స్థానంలో పేరాబత్తుల రాజశేఖరం కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి ఈయన ఇటు ఉభయ గోదావరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాల్లో ఆ స్థానం నుంచి పేరాబత్తుల రాజు కొంత గ్రూప్ టూ అభ్యర్థులు కానీ మిగతా వాళ్ళు కొంత వ్యతిరేకత ఉన్నా సరే వాటిన్నిటిని అధిగమించి కొంత పోటీ ఉన్నా సరే పేరాబత్తుల రాజశేఖరం అయితే గెలవబోతున్నారు. అంటే రెండు స్థానాలు గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి రెండు స్థానాల్లోనూ కూటమి విజయం సాధించబోతోంది. ఇక మూడో స్థానం విషయానికి వచ్చినట్లయితే ఉత్తరాంధ్ర, ఇది టీచర్స్ ఎమ్మెల్సీ. ఇందులో పది మంది పోటీ చేస్తున్నారు. అయితే ముగ్గురు మధ్య ప్రధాన పోటీ ఉందంట. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానివ్వండి డైరెక్ట్గా పోటీ చేయకపోయినా వాళ్ళు ఒక అభ్యర్థికి అయితే తమ మద్దతు తెలిపారు. వారెవరయ్యా అంటే పాకలపాటి రఘువర్మ ఏపీటీఎఫ్ అభ్యర్థి, టీడీపీ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి, వాళ్ళు బహిరంగంగా ఇక్కడ మద్దతు తెలిపారు. ఆ తర్వాత గాది శ్రీనివాస నాయుడు ఎక్స్ఎమ్మెల్సీ, కోరెడ్ల విజయగౌరి పీడిఎఫ్ అభ్యర్థి. ఇక్కడ వీళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం చూసినట్లయితే పాకలపాటి రఘువర్మ ఏపీటీఎఫ్ అభ్యర్థి, టీడీపీ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి విజయం సాధించేటువంటి అవకాశం స్పష్టంగా ఉన్నట్టుగైతే సర్వే రిపోర్ట్ చెప్తోంది. సో తెలంగాణకి భిన్నంగా అక్కడేమో మూడు స్థానాల్లో అధికార పార్టీ మాత్రం ఎక్కడ బరిలో దిగినటువంటి ఒక స్థానం కూడా ఓడిపోబోతోంది. ఒక చోట BJP, ఒక చోట బీఎస్పీ, ఒక చోట ఇండిపెండెంట్ గెలిచే ఛాన్స్ ఉందని చెప్తే, ఇక్కడ మాత్రం మూడు స్థానాల్లో రెండు చోట్ల వాళ్ళు బహిరంగంగా దిగుతున్నారు కూటమి తరపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం, వాళ్ళు పరోక్షంగా మద్దతు ఇచ్చినటువంటి మరో అభ్యర్థి కూడా గెలిచే అవకాశం ఉన్నట్టుగైతే, అంటే కొంత రివర్స్ పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఏ అంశాలు ప్రభావితం చూపించాయి, ఈ యొక్క సర్వే రిపోర్ట్ని ఎంతవరకు మనం పూర్తిగా నమ్మొచ్చు, ఇదే వాస్తవ రూపం దాల్చే అవకాశం ఎంతవరకు ఉందనేది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పల్స్ టుడే సంస్థ సిఇఓ రాజాకి ఇప్పుడే నేను ఫోన్ చేస్తున్నాను. ఒకసారి ఫోన్లో ఆయన ఏం మాట్లాడతాడో, నేను అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో
రాజా గారు నమస్తే అండి.
కిషోర్ గారు నమస్తే అండి.
ఎస్, మీ సర్వే చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు. తెలంగాణలో ఒక రకమైన ఫలితం, అక్కడ మూడు చోట్ల ముగ్గురు గెలిస్తే ఇక్కడ మాత్రం దాదాపుగా కూటమి బరిలోకి దిగిన వాళ్ళు, లేదంటే ఎవరైతే బలపరిచారో వాళ్లే విజయం సాధించేట అవకాశం ఉన్నట్టుగా ఇచ్చారు.
సార్ బలపరిచింది. ఎస్ సార్, అవును సార్.
సో సో ఎలా ఎలా దీన్ని చూస్తారు, ఎలా ఈ అంశాన్ని మనం విశ్లేషించవచ్చు అంటారు? ఏ ఫ్యాక్టర్స్ పనిచేశాయి?
సార్ యాక్చువల్గా మనం ఫిబ్రవరి సెవెంటీన్త్న వర్క్ స్టార్ట్ చేసామండి ఆరు స్థానాల్లో కూడా.
ఓకే.
ఈ రోజు వరకు కూడా వర్క్ జరుగుతుందండి. ఈ రోజు కూడా మొత్తం టెన్ డేస్ మనం పనిచేసాం గ్రౌండ్ లో. గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ తో, టీచర్స్ తో, ఎంప్లాయీస్ తో మొత్తం ఈ ఎవరికైతే అర్హతలు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం గ్రౌండ్ లో కవర్ చేయడం జరిగింది. ఏ ఏ నియోజకవర్గాల్లో మనకు ఇప్పుడు జరుగుతుంది అక్కడ. ఫస్ట్ మనం తెలంగాణ తీసుకుంటే కనుక sir, Medak, Nizamabad, Adilabad, Karimnagar graduates M L C తీసుకుంటే కనుక
అవును.
ప్రధానంగా అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మీద ఉన్నటువంటి వ్యతిరేకత వ్యతిరేకత ఎక్కువగా ఉందండి అక్కడ.
ఓకే.
అంటే ఆ ఇన్స్టిట్యూట్ లో పనిచేసిన స్టూడెంట్స్ కానీ, చదువుకుని బయటకు వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ తో కూడా కొంచెం నరేందర్ రెడ్డి గారి విద్యా సంస్థలో పనిచేసిన వాళ్ళ సంస్థల నుంచి చదువుకుని బయటకు వచ్చిన వాళ్ళల్లో కూడా వ్యతిరేకత ఎక్కువ కనిపించింది సార్ మనకు.
నరేందర్ రెడ్డి. ఓకే.
సో ఆయన మీద ఉన్న వ్యతిరేకతే ఇక్కడ ప్రసన్న హరికృష్ణ గారి గెలుపుకి చాలా ఈజీ.
అంటే అంటే పార్టీ మీద ఉన్న వ్యతిరేకత లేదంటే అభ్యర్థి మీద ఉన్న వ్యతిరేకత?
అభ్యర్థి మీద పర్సనల్ గా వ్యతిరేకత ఎక్కువ కనిపించింది సార్ మనకు.
ఓకే
దానికి తోడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత కొంచెం కనిపిస్తుంది.
ఓకే, ఆ అంశాలు ప్రభావితం చూపించాయంటారు.
నెక్స్ట్ ఆ అంశాలు ప్రభావితం చూపించినాయి సార్. నెక్స్ట్ అంజిరెడ్డి గారికి మంచి ఇంపాక్ట్ కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ విద్యా సంస్థలతో కానీ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీకి ఆయనకు సంబంధం లేకపోవడం వల్ల ఆయన ప్రాధాన్యత కొంచెం తగ్గిందండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ప్రసన్న హరికృష్ణ గారికి బాగా ఇమేజ్ రావడానికి రీజను ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ లో ఆయన రచించిన పుస్తకాలు కానీ ఆయన మెటీరియల్స్ ఎక్కువగా యూజ్ చేసిన స్టూడెంట్స్ ఆయన మీద మంచి అభిప్రాయం అనేది బాగా కనిపించిందండి మనకు.
ఓకే
సో అక్కడ ఈజీ, అక్కడ గెలుపు అనేది ప్రసన్న హరికృష్ణ గారికి చాలా ఈజీ అండి అక్కడ.
ఓకే. ఆ తర్వాత మనం అదే నీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి టీచర్స్ స్థానానికి వచ్చినట్లయితే మీరు దాంట్లో ఏకంగా BJP ఘన విజయం సాధిస్తుంది, కొమరయ్య గారు విజయం సాధిస్తారని చెప్పేసి కూడా చెప్పారు.
అవునండి, అవునండి, అవునండి. ఇక్కడ చాలా ఈజీ అనండి. ఇంకా BJP అభ్యర్థికి సపోర్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. సెకండ్ మహేందర్ రెడ్డి గారికి ఉందండి. వీళ్ళిద్దరి మధ్యలోనే
ఒకవేళ ఈ ఈ స్థానంలో తెలుగు అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఒకవేళ బరిలోకి దిగినట్టయితే పరిస్థితి వేరేలా ఉండేదా?
ఆ కొంచెం ఇంపాక్ట్ ఉండేదండి. అంటే ఓటింగ్ శాతం తగ్గుతుంది తప్ప BJP అభ్యర్థికి గెలుపు మాత్రం BJP అభ్యర్థిదే ఉంటుందండి ఇక్కడ కాంగ్రెస్ పోటీ చేసినప్పటికీ కూడా.
ఓకే, రైట్.
నెక్స్ట్ BRS పోటీలో లేకపోవడం ప్లస్ పాయింట్ అవుతుంది ఇక్కడ.
అవును అవును
ఈ స్పెసిఫిక్ గా ఈ నియోజకవర్గంలో BRS ఓట్ అనేది ఇక్కడ BJP అభ్యర్థికి టర్న్ అవుతుందండి ఎక్కువ.
అవును. ఎస్. అలాగే మనం ఖమ్మం, నల్గొండ, వరంగల్ తీసుకుంటే ఇక్కడ స్వతంత్ర అభ్యర్థి గెలుస్తారని ఇచ్చారు, హర్షవర్ధన్ రెడ్డి.
అవునండి, ఇక్కడ చాలా వెరీ టైట్ ఫైట్ ఉందండి ఇక్కడ. ఇది టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అవడం వల్ల ఇక్కడ దాదాపు ఓటర్స్ మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ లోపు టీచర్స్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా టైట్ ఫైట్ ఉందండి. ఇక్కడ శ్రీపాల్ రెడ్డి గారు, పూల రవీందర్ గారు, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు మధ్యలోనే ఈ గెలుపు అనేది దోబూచులాడుతూ ఫైనల్లీ మొదటి ప్రాధాన్యత ఓటుతో హర్షవర్ధన్ రెడ్డి గారు గెలుస్తారని మనకు సర్వే అందుతుందండి గ్రౌండ్ లో రిపోర్ట్ ని బట్టి.
సో సో ఇక్కడ మూడు స్థానాల్లో ముగ్గురు విభిన్నమైనటువంటి వ్యక్తులు గెలిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక్కడ టీచర్స్ లో ప్రభుత్వం పట్ల, BJP పట్ల కూడా ఆ అంతగా మనకు సానుకూలత కనిపించలేదండి. ఇక్కడ టీచర్స్ పరంగా వాళ్ళ సమస్యల్ని ఫైట్ చేయాలన్నా కూడా ఆ అక్కడ మహేందర్ రెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారికి సపోర్ట్ ఎక్కువ వస్తుందండి.
ఎస్ ఎస్ ఒకసారి ఒకసారి మనం ఆంధ్రాకు వద్దాం.
సానుకూల ప్రభావం ఇక్కడ కనిపించట్లేదు.
ఆంధ్ర చూస్తే ఇక్కడ కృష్ణా గుంటూరులో ఆలపాటి రాజాకి ఖచ్చితంగా విజయం సాధించబోతున్నారు, మంచి విజయం సాధించబోతున్నారు అని చెప్పేసి చెప్పారు. ఏ ఫ్యాక్టర్స్ పనిచేయబోతున్నాయి అంటారు?
అవునండి. ఇక్కడ ఒకటండి, ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం మద్దతు ఇస్తున్న వ్యక్తికే సపోర్ట్ చేస్తే మంచిది అన్న ఆలోచనలో ఉన్నారండి.
ఓకే
ఆ ఇప్పుడు ఎవరైతే ఆలపాటి రాజా గారికి ఓటు వేస్తానో చెప్తున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్, అతనే కొన్ని నెగిటివ్స్ ను కూడా మనం మనతో చర్చిస్తున్నారు. ఫస్ట్ నెగిటివ్స్ చర్చించి కూడా ప్రభుత్వం ఆలపాటి రాజా గారు ఆల్రెడీ మాకు కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చి ఉన్నారు, మేము సంఘాలుగా వెళ్ళి పర్సనల్ గా మాట్లాడొచ్చాము, మా సమస్యలు కానీ నెరవేరుస్తానన్నారు.
ఓకే
సో ఆ నమ్మకంతో ఖచ్చితంగా ప్రభుత్వం తరపున వ్యక్తికి మేము ఓటు వేయాలనుకుంటున్నాము. ఆల్రెడీ లక్ష్మణరావు గారికి ఒకసారి అవకాశం ఇచ్చాం కదా, అనుకున్నంత స్థాయిలో ఆయన గతంలో పనిచేయలేదు, అందువల్ల ఈయన రాజా గారి మీద నమ్మకంతో ఉన్నారండి. ఖచ్చితంగా గెలుపు రాజా గారి సైడే ఉంటుందండి.
ఇక పేరాబత్తుల రాజశేఖరం విషయానికి వచ్చారు కదా, ఉభయ గోదావరి అక్కడ కొంత టైట్ ఫైట్ ఉన్నట్టు కూడా చెప్పారు.
అవునండి.
కారణాలు ఏంటంటారు? ఎందుకంటే సహజంగా ఉభయ గోదావరిలో తెలుగుదేశం Janasena అసలు పూర్తిగా స్వీప్ చేసిన పరిస్థితి, అసలు ఎక్కడ ఆలోచించడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి.
అవును
ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేటటువంటి చర్చలు జరుగుతున్న టైంలోనే గోదావరి జిల్లాల్లో మాత్రం కూటమికే ఎడ్జ్ ఉంటుందని చెప్పేసి అందరూ ఒక ఫిక్స్ అయిపోయిన పరిస్థితుల్లో అక్కడ టైట్ ఫైట్ ఎందుకు వచ్చింది?
అవునండి. అంటే ఆ టైట్ ఫైట్ అనేది ఇక్కడ తీవ్రమైన పోటీ కాదండి, జస్ట్ పోటీ, అది కూడా ఇద్దరు అభ్యర్థుల మధ్యలో.
ఓకే
అక్కడ పీడిఎఫ్ అభ్యర్థి రాఘవులు గారి మీద ఏంటంటే కొంచెం మంచి అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది అక్కడ కూడా, అందువల్ల అండి.
ఓకే
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఎన్నిక కాబట్టి ఇది ఓన్లీ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కాబట్టి పార్టీల ప్రభావాన్ని మనం అన్ని నియోజకవర్గాలు కూడా అక్కడ కూటమి ఖాతాలో ఉన్నప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా చూసిన కోణంలో మనం చెప్పడం జరిగింది సార్.
అవును అవును ఓకే
ఖచ్చితంగా రాజశేఖర్ గారు విన్ అవుతారండి ఇక్కడ.
ఎస్. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఇది కూడా కూటమి బలపరిచిన అభ్యర్థి రఘువర్మ, పాకలపాటి రఘువర్మకి ఆయన ఏపీటీఎఫ్ అభ్యర్థి, ఆయనకు అవకాశం ఉన్నట్లుగా ఇచ్చారు.
అవును, పాకలపాటి రఘువర్మ గారు. అవును సార్, అవును. ఈయన ఆల్రెడీ సిట్టింగ్, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ అండి. సిట్టింగ్ స్థానం మళ్ళీ ఆయనకే కేటాయించారు ఇక్కడ.
ఓకే
ఇక్కడ స్టార్టింగ్ లో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉందండి మనకు.
ఓకే
ఇక్కడ కూటమిలో కూడా ఏకాభిప్రాయం లేకపోవటం, అంటే BJP ఒక వ్యక్తికి సపోర్ట్ చేయటం శ్రీనివాస్ నాయుడు గారికి, టీడీపీ Janasena మాత్రం వర్మ గారికి సపోర్ట్ చేయటం, ఇట్లా ఇట్లా కొద్దిగా స్టార్టింగ్ లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరికి వచ్చేసరికి ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ అదంతా ఈ రోజు బాగా జరుగుతుందండి. ఇక్కడ మన టీం కూడా ఇక్కడ గ్రౌండ్ లో పోలింగ్ స్టేషన్స్ దగ్గర అబ్జర్వ్ చేస్తున్నారు.
ఓకే
వర్మ గారికి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ కూటమి తరపున.
right right
ఆంధ్రప్రదేశ్ లో ముగ్గురు కూడా కూటమి బలపరిచిన వ్యక్తులు, కూటమి అభ్యర్థులే గెలవబోతున్నారు.
right right thank you thank you Raja గారు, thank you అండి.
Thank you అండి, welcome sir.
ఇది ప్రస్తుతం పరిస్థితి, సర్వే యొక్క సారాంశం. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించబోతుంటే, తెలంగాణలో ఒకే ఒక్క స్థానంలో మాత్రమే కాంగ్రెస్ పోటీ చేసినా సరే అక్కడ వాళ్ళకి విజయం అవకాశం దక్కట్లేదు. అట్ the same time మూడు స్థానాల్లో మూడు విభిన్నమైనటువంటి నేపథ్యాలు కలిగినటువంటి వ్యక్తులైతే తెలంగాణలో గెలవబోతున్నారు. ఈ సర్వే ఎంతవరకు నిజమవుతుందో ఏంటో తెలియాలంటే మనం మూడో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. చూద్దాం ఏం జరగబోతుందో.